సంగారెడ్డి చౌరస్తాలో triple R multi brand car services కేంద్రాన్ని TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి ప్రారంభించారు. సంగారెడ్డి చౌరస్తా జాతీయ రహదారి సంతోష్ ధాబా పక్కన నూతనంగా అన్ని రకాల కార్లకు సంబంధించిన సదుపాయాలతో triple R multi brand car service షాప్ను managing director మోసెస్ తో కలిపి తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ రాంరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మార్కెట్ కమిటీ చైర్మన్ రామచందర్ నాయక్, సదాశివపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు సిద్దన్న మరియు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎనలేని మేళ్లతో దీవించిన గొప్ప దేవుడు, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు మరి యొక్క కార్ మెకానిక్ షెడ్డును ప్రారంభించుకోవడానికి తనకిచ్చిన జ్ఞానమును బట్టి ప్రభు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు దీని ప్రారంభోత్సవానికి ప్రభు మా యొక్క పెద్దలు, మా యొక్క నాయకులు ప్రభు శ్రీమతి మరి జగ్గారెడ్డి గారిని మీరు నడిపించిన గొప్ప దేవుడు, నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు నిర్మల మేడం గారిని మనం దీవించండి, ఆశీర్వదించండి. వారి నాయకత్వం మీరు దీవించండి. వారి నాయకత్వంలో ప్రభు మన ముందుకు నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. రామరెడ్డి సార్ గారిని వారి యొక్క నాయకత్వం కూడా మీరు దీవించమని మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు మరి వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. వారి వెనుక నడుస్తున్న ప్రతి కార్యకర్తను కూడా దీవించి మీరు మహిమ పొందమని మేము ప్రార్థిస్తున్న ప్రభు వారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభిస్తుండగా వారి చేతులను పట్టుకొని మీరే దీన్ని ప్రారంభించి నీ దాసునికి దీవెనకరంగా ఈ షెడ్డును మార్చి రానున్న కాలంలో మంచి దీవెనలతో తృప్తిపరచు తృప్తిపడుటకును అభివృద్ధి చెందకు దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాను మా తండ్రి.
మోజు స్వీట్ శాల్వేష్.
సారు వస్తేనే ఇది కటింగ్ రేపు అంది. నెల రోజులు పోస్ట్ పోన్ అవుతున్నది.
నువ్వే మోజు.
టూ టైమ్స్ అరే उनको लगा जी हमारे.
తినవా నువ్వు? మరి తిను మరి.
రాయరమన్నాను మంచిది.
సర్వీసింగ్
కాకా రాయే జరా
నాకు
జర రాగే.
మనం అయిపోయాను నా ఎకరాలు బతుకుమంటున్నావా వద్దంటున్నావా?
అయ్యి కిరణ్
ఒకసారి గ్రూప్ ఫోటో మధ్యలోను మేడం.
దా. हाँ भाई अब उठाओ, ఒక్క నిమిషం. చాలు, చాలు, రా. మొక్కు ఇక్కడ రాయి అమ్మా. సంతోషంగా మంచిగా పాపం. అక్కడ చూడు.
మంచిగా మూడు పువ్వులు ఆరు కాయలు వర్ధిల్లాలి.
రైట్.
కార్ సర్వీసింగ్ షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ ఈ ఓపెనింగ్కి ఇచ్చేసిన సిటీసీ చైర్మన్ రామరెడ్డి గారు, మార్కెట్ సిద్దన్న గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన నాయకులందరికీ, మరి మోజెస్కి, వాళ్ళ ఫ్యామిలీకి అందరూ కూడా నమస్కరిస్తూ, మరి ఈరోజు టెక్నికల్గా ఎంతో అభివృద్ధి చెందుతున్నాం దేశంలో, రాష్ట్రంలో. మరి సంగారెడ్డిలో అయితే మరి ప్రతి ఇంటికి, ప్రతి మనిషి మనిషి కూడా కారు ఈరోజు ఉండాల్సిందే అవసరం ఆ విధంగా ఉంది. కాబట్టి మరి ఇలాంటి సర్వీసింగ్ సెంటర్ మరి ఏర్పాటు చేసుకోవడం చాలా మంచి విషయం. మరి మా మోజెస్ చాలా మంచి వ్యక్తి. మరి ఏదన్నా ఎంత కష్టమైనా ఇది ఎంత అనే విధంగా మరి చేసే తత్వమున్న వ్యక్తి కాబట్టి మరి ఆ నైపుణ్యం, ఆ స్కిల్ ఉండడము ఆ దేవుని కృపతోటి మరి ఈ షాప్ ఓపెనింగ్ పెట్టుకున్నాడు. ఆయన పిలిచినందుకు, నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ ఆయనకు మరి అన్ని రకాలుగా ఆ దేవుడు ఆశీస్సులు ఇవ్వాలి, మరి అండదండగా మేము ఉంటాము అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రండి, భోజనం చేయమని అందరు.
N H sixty five highway పక్కన సంతోష్ దాబా యమహా షోరూమ్ మధ్యలో ముందుగా నూతనంగా ట్రిపుల్ ఆర్ మల్టీబ్రాండ్ కార్ సర్వీస్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి ధన్యవాదాలు. అలాగే అదేవిధంగా మా దగ్గర అన్ని కార్ల సర్వీసులు చే చే- చేస్తాము. అదేవిధంగా denting, painting service, A C work అన్ని వర్క్ చే చేస్తాము ఇక్కడ. ఆ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్యా- గ్యారేజ్లో కంటే చాలా తక్కువ ధరకి మంచి ఎక్స్పీరియన్స్తో, షోరూమ్ నాలెడ్జ్తో ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఆ, కాబట్టి ఆ, ప్రతి ఒక్కరూ మరి మీ యొక్క సర్వీస్ ఎటువంటి వెహికల్స్ ఎనీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఎనీ టైం ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇస్తాము. ఇక్కడే వర్కర్స్ ఉంటారు. అక్కడ రోడ్ సర్వీస్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇస్తారు. మా నంబర్ మా బోర్డు పైన ఉంటుంది. ఎప్పుడు ఫోన్ చేసినా మేము రెస్పాన్స్ అయ్యి సర్వీస్ చేస్తాం ప్రజలకి.
నంబర్ కూడా చెప్పు.
నయ- అదేవిధంగా మా నంబర్ వచ్చేసి nine one double zero seven zero one four two zero. ఈ నంబర్కి ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా మేము సర్వీస్ అందుబాటులో ఉంటాము. ఆ, కాబట్టి ఆ, ఇదే ఇటువంటి ఈ సమాచారం పబ్లిక్ అందరికీ అంది మా సర్వీస్ తీసుకోవాలని ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.